డిశ్చార్జ్ చేయిస్తే అయిపోద్ది.
ఈరోజు ఎలా ఉందంటే రేపు ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది కదా.
సార్ సార్తో మాట్లాడు, సార్తో మాట్లాడు.
మాట్లాడి చెప్పాను సార్. తమ్ముడు కొలికపూడి గారు స్టేషన్కి వచ్చారు.
పైకి వెనకెళ్ళినా నువ్వు ఎదరికి రా.
ఒక ఎఫ్ఐఆర్ కట్టాము, యాక్షన్
ఎదరికన్నా. అరే తీస్తావు ఇది దా. ఈ వీడి
పక్కన మిగతా పక్కన కొంచెం మీడియా ఒక అవకాశం ఇవ్వండి.
కానీ యాప్ కొత్తదినా? యాప్ కొత్తది.
అంటే వంద మంది ఒకవైపు ఉన్నారు, పది మంది. ఇంకొకటి, ఈ పాప మీద వాడు రేప్ ప్రయత్నం చేశాడని వీడు చెప్పిన తర్వాత ఇప్పుడు వాడు వెళ్ళి కేసు పెట్టిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అందులో నిజమేంటో మీకు తెలుసు.
ఎఫెన్స్ ఏం కట్టారు సార్? ఎఫెన్స్ సెక్షన్ ఏం కట్టారు అంటున్నారు.
అందులో నిజమేంటో మీకు తెలుసు. హాస్పిటల్లో పెట్టి వాడికి రాజ రాజమర్యాదలు ఏంటండి?
బొక్స్ కట్టినప్పుడు
నేను జాయిన్ చేయలేదు సార్, అడ్మిట్ అయ్యాడు
సరే, వాడు అడ్మిట్ అయ్యాడు, మీరు తీసిరండి.
సార్. రేపు డిశ్చార్జ్ చేస్తానని హెడ్ గారు వెళ్ళారు.
అంటే ఒక ఒక క్రైమ్ చేసిన వాడు హాస్పిటల్లో జాయిన్ దాకా మీరు చూస్తూ ఉంటారండి. అతను డిశ్చార్జ్ అయిన దాకా నేను ఇక్కడ కూర్చుంటాను.
మేమందరం ఇక్కడే కూర్చుంటాం. నైట్ అంతా ఇక్కడ ఉంటాం.
ఇంకొకటి, ఆ కొట్టిన వాళ్ళని వాళ్ళ ఇళ్ళ దగ్గరే ఉన్నారు. ఇంకా ఇంకా కుర్రాడు ఒక కుర్రాన్ని కొట్టడానికి ఊళ్ళో తిరుగుతున్నారు. మరి వాళ్ళ మీద యాక్షన్ ఏంటండి?
యాక్షన్ తీసుకున్నాం. ప్రొటెక్షన్ రూట్ మొబైల్స్ వాళ్ళు చెప్పాము, అతను గొడవ లేకుండా వెళ్ళారు, తిరిగారు.
అదండి, ఇప్పుడు ఆల్రెడీ కొట్టారు కదా, కొట్టిన వాళ్ళ మీద యాక్షన్ అది.
పదకొండేళ్ల పాప మీద పాపని రేప్ చేయాలని ప్రయత్నం చేసి ఆ పాప వాడి చేయి కొరికి పారిపోయి ఒక రకంగా మళ్ళీ బాధితురాలి బంధువుల్ని తలలు పగలగొట్టారు. వాళ్ళ మీద కూడా యాక్షన్ లేదు. అంటే వీళ్ళు ఎస్టీ వాళ్ళు, ఎరకల వాళ్ళు, వీళ్ళకి ఎవరు దిక్కు లేదు, పై పది మందే ఉన్నారు అంటే జనబలాన్ని బట్టి జడ్జిమెంట్ ఇస్తారండి.
అదే అదే
వెళ్ళిపోమంటున్నారండి సార్. పది కుటుంబాలను కూడా మీరు ఉండటానికి ఆ ఫ్యామిలీ ఒక్క ఫ్యామిలీ కూడా లేదండి, మొత్తం
అన్నారు ఇంటికి వెళ్ళాలని.
ఆటో ఎక్కిస్తే తీసుకొచ్చారు ఇప్పుడు.
తిరువూరులో ఉన్నారు. సార్ తీసుకొచ్చారండి, ఇప్పుడు వస్తున్నారు.
సార్ తీసుకొచ్చారు అతను.
అరే మొత్తం నీకు కనబడేటట్టు బాబాయ్ వాళ్ళు మాట్లాడుతున్నారు.
రామచంద్రపురం అనే గ్రామంలో నిన్న అందరూ పోలింగ్ హడావుల్లో ఉన్నప్పుడు ఇంటి దగ్గర పెద్దవాళ్ళు ఎవరు లేని సమయంలో ఒక గిరిజన మైనర్ బాలికని ఆ పక్కనే ఉండే ఒక యువకుడు ఇంట్లోకి లాక్కెళ్ళి అత్యాచార ప్రయత్నం చేసినప్పుడు పదకొండు సంవత్సరాల ఆ పాప భయపడి అతని చేతిని కొరికి అతని నుంచి తప్పించుకొని పారిపోవడం జరిగింది.
మామూలు చేయను.
మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ సంఘటన జరిగిన దగ్గర నుంచి సాయంత్రం ఆ పాప తల్లిదండ్రులు ఓటేసి ఇంటికి వచ్చేంత వరకు ఆ పాప భయంతో ఇంట్లోంచి బయటకు రాకుండా గదిలో ఉంది, ఇంట్లోనే ఉంది. తల్లిదండ్రులు ఓటేసి వచ్చిన తర్వాత ఎందుకు వణుకుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు అని అప్పుడు ఆ పాప విషయం చెప్పింది. అప్పుడు ఆ పాప తల్లిదండ్రులు, పొరుగు వారు ఇంకొక నలుగురు ఎవరైతే ఆ పని చేశారో ఆ కుర్రాన్ని అడగటానికి వెళ్ళినప్పుడు బాధితుల మీదే మళ్ళీ దాడి చేసి ఒక ఐదారుగురిని తలలు పగలగొట్టారు. ఒక పక్క అత్యాచార ప్రయత్నం చేసిన వ్యక్తి మీద ఇంతవరకు కేసు లేదు, అరెస్టు లేదు. రెండో పక్క బాధితుల మీదే దాడి చేసి తలలు పగలగొట్టి బాధితులు ఈరోజు తిరువూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంటే ఆ విషయంలోనూ ఎలాంటి చర్యలు లేవు. కాబట్టి ఏకొండూరు పోలీసు వారికి మా విజ్ఞప్తి ఏంటంటే, మా డిమాండ్ ఏంటంటే, రెండు దుర్మార్గమైన నేరాలు జరిగాయి. పదకొండేళ్ల పాపని రేప్ చేసే ప్రయత్నం జరిగింది. ఆ మానవ మృగాన్ని వెంటనే అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలి. పైగా అతన్ని అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలని మేము అడిగినప్పుడు ఇదేం పెద్ద కేసు కాదు, ఇది ఏడు సంవత్సరాల లోపే కదా అని కాస్త నిర్లక్ష్యంగా పోలీసులు మాట్లాడటం అత్యంత దుర్మార్గం. అలాగే బాధితుల మీదే దాడి చేసి, బాధితులు పది కుటుంబాలు ఉంటారు, వీళ్ళ మీద దాడి చేసిన వాళ్ళు ఒక యాభై అరవై కుటుంబాలు ఉంటాయి. బాధితుల్నే అక్కడి నుంచి ఖాళీ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని బెదిరిస్తున్నారు. కాబట్టి ఇది అనేక అంశాలు ఇందులో ఉన్నాయి. ఇప్పుడు నేరం చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. రెండోది, ఈ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భవిష్యత్తులో కూడా భద్రత కల్పించాలి. వాళ్ళ జోలికి ఎవరు వచ్చినా సరే తీవ్రమైన చర్యలు తీసుకున్న వాళ్ళకి భద్రత కల్పించాలని పోలీసుల్ని అలాగనే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి. అంటే వంద మంది ఒకవైపు ఉన్నారు, పది మంది. ఇంకొకటి, ఈ పాప మీద వాడు రేప్ ప్రయత్నం చేశాడని వీళ్ళు చెప్పిన తర్వాత ఇప్పుడు వాడు వెళ్ళి కేసు పెట్టిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అందులో నిజమేంటో మీకు తెలుసు.
ఎఫెన్స్ ఏం కట్టారు సార్? ఎఫెన్స్ సెక్షన్ ఏం కట్టారు అంటున్నారు
అందులో నిజమేంటో మీకు తెలుసు. పెట్టి వాడికి రాజ రాజమర్యాదలు ఏంటండి?
బొక్స్ కట్టినప్పుడు.
నేను జాయిన్ చేయలేదు సార్, అడ్మిట్ అయ్యాడు
సరే, వాడు అడ్మిట్ అయ్యాడు, మీరు తీసిరండి.
సార్. రేపు డిశ్చార్జ్ చేస్తానని హెడ్ గారు వెళ్ళారు.
అంటే ఒక ఒక క్రైమ్ చేసిన వాడు హాస్పిటల్లో జాయిన్ దాకా మీరు చూస్తూ ఉంటారండి. అతన్ని డిశ్చార్జ్ అయిన దాకా నేను ఇక్కడ కూర్చుంటాను.
మేమందరం ఇక్కడే కూర్చుంటాం. నైట్ అంతా ఇక్కడ ఉంటాం.
ఇంకొకటి, ఆ కొట్టిన వాళ్ళని వాళ్ళ ఇళ్ళ దగ్గరే ఉన్నారు. ఇంకా ఇంకా కుర్రాడు ఒక కుర్రాన్ని కొట్టడానికి ఊళ్ళో తిరుగుతున్నారు. మరి వాళ్ళ మీద యాక్షన్ ఏంటండి?
యాక్షన్ తీసుకుంటాం. ప్రొటెక్షన్ రూట్ మొబైల్స్ వాళ్ళు చెప్పాము, అతను గొడవ లేకుండా వెళ్ళారు, తిరిగారు.
అదండి, ఇప్పుడు ఆల్రెడీ కొట్టారు కదా, కొట్టిన వాళ్ళ మీద యాక్షన్ ఏది? పదకొండేళ్ల పాప మీద పాపని రేప్ చేయాలని ప్రయత్నం చేసి ఆ పాప వాడు చేయి కొరికి పారిపోయి ఒక రకంగా మళ్ళీ బాధితురాలి బంధువుల్ని తలలు పగలగొట్టారు. వాళ్ళ మీద కూడా యాక్షన్ లేదు. అంటే వీళ్ళు ఎస్టీ వాళ్ళు, ఎరకల వాళ్ళు, వీళ్ళకి ఎవరు దిక్కు లేదు, పై వీళ్ళు పది మందే ఉన్నారు. అంటే జనబలాన్ని బట్టి జడ్జిమెంట్ ఇస్తారండి.
అదే అదే.
వెళ్ళిపోమన్నారండి సార్. పది కుటుంబాలను కూడా మీరు ఉండటానికి ఆ ఫ్యామిలీ ఒక్క ఫ్యామిలీ కూడా లేదండి, మొత్తం తిరువూరులో ఉన్నారు.
అన్నారు ఇంటికి వెళ్ళాలని.
సార్ తీసుకొచ్చారండి, ఇప్పుడు వస్తున్నారు.
సార్
తీసుకొచ్చారు అతను.